అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడప వరలక్ష్మి. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా అంగన్వాడీ ఉద్యోగస్తుల వేతనాలు ప్రతి నెల మొదటి వారంలోనే మరి చెల్లించాలని చెప్పేసి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు సీతక్క గారికి మరి డైరెక్టర్ గారికి వినతి పత్రాల ద్వారా విన్నవించుకోవడం జరిగింది. కానీ ఈ నెల ఆగస్టు పంతొమ్మిది వచ్చింది, కానీ జూలై నెల వేతనము ఇప్పటి వరకు కూడా జమ కాని పరిస్థితి. మరి ఈ రోజు పంతొమ్మిదవ తేదీన ఈ రోజు రాఖీ పౌర్ణమి రోజున మరి వేతనాలు జమ అయ్యాయి. ఒక విధంగా సంతోషమైన మరి కొద్ది బాధ మాత్రం మాలో ఉంది. ఎందుకంటే రోజు రోజుకి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మరి వేతనాలు అయితే లేవు. మరి వేతనాలు చాలా తక్కువగా ఇస్తా ఉన్నారు. మరి కనీస వేతనం అమలు చేయాలి. ఒక్కసారి ఆ, మరి అంగన్వాడీలతో చర్చలు కూడా జరపాలని చెప్పేసి మేము మేము కోరుతా ఉన్నాం. మరి ప్రతి నెల మొదటి వారంలోనే వేతనాలు, ఈ వచ్చే వేతనమైనా ప్రతి నెల వేతనాలు ఒకటో మొదటి వారంలోనే చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్నగారికి మా అంగన్వాడీ ఆడబిడ్డలందరి తరపున మరి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి మా కోరికలను కూడా మీ ముందు ఉంచుతా ఉన్నాం. మరి రోజు రోజుకి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మా వేతనాలు కూడా పెంచాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా మరి న్యాయమైన డిమాండ్ కాబట్టి మరి మెయిన్ అంగన్వాడీలుగా ప్రమోట్ చేశారు. కానీ వేతనాలు మరి ఒక నెల మెయిన్ అంగన్వాడీ వేతనము, మరి ఒక నెల మినీ అంగన్వాడీ వేతనాలు వస్తూ ఉన్నాయి. మరి ఇంది ఏ ఇది విధంగా ఎలా వస్తున్నాయని చెప్పేసి అధికారులకు అడిగిన క్రమంలో మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన క్రమంలో మరి మొత్తము మెయిన్ అంగన్వాడీ వేతనం పడతా ఉంది. కానీ స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఇంకా మనది ఆన్లైన్ కాలేదు కాబట్టి మరి తక్కువ వేతనం పడతా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. జనవరి నుండి మినీ అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినాయి. మరి జనవరి ఫిబ్రవరి నెలలో మెయిన్ అంగన్వాడీ వేతనాలు చెల్లించారు. మార్చి ఏప్రిల్ నెలలో మరి మినీ అంగన్వాడీ అంటే పాత వేతనమే చెల్లించడం జరిగింది. అడిగిన క్రమంలో ఈ విధంగా చెప్పారు. మరి ఈరోజు ఆగస్టు నెలలో కూడా మరి ఈ రోజు పంతొమ్మిదో తేదీన మళ్ళీ పాత వేతనమే పడింది. మరి ఒక్కసారి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మినీ అంగన్వాడీస్ అందరి తరఫున కూడా, మరి మాకు మెయిన్ అంగన్వాడీల లాగానే వేతనాలు కానీ ప్రతి ఒక్క బెనిఫిట్స్ కూడా ఇస్తామని చెప్పేసి జీవో ఇచ్చారు. చాలా సంతోషం. కానీ ఈ పెండింగ్ వేతనాలు లేకుండా త్వరగా ఆన్లైన్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా అంగన్వాడీ ఉద్యోగస్తులతో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు ఈరోజు అంగన్వాడీ ఉద్యోగస్తులందరూ కూడా. ఒక్కసారి అంగన్వాడీ ఉద్యోగస్తుల సమస్యల మీద మరి ఒక చర్చలు నిర్వహించాలని చెప్పేసి మేము మే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. చాలా సమస్యలు ఈరోజు అంగన్వాడీ ఉద్యోగస్తులు ఎదుర్కొంటా ఉన్నారు. మరి ఆ ప్రభుత్వ ఉద్యోగులతో పో పోలిస్తే అంగన్వాడీ ఉద్యోగస్తులకు ఇచ్చే వేతనాలు చాలా తక్కువ.
కానీ పని భారం మాత్రం చాలా ఎక్కువగా ఉంది. మరి అంగన్వాడీ కేంద్రాల్లో తొమ్మిది గంటల నుండి ఉదయం తొమ్మిది నుండి నాలుగు గంటల వరకు మరి బాధ్యతలు నిర్వర్తిస్తూనే ప్రభుత్వం అప్పచెప్పినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా తూచ తప్పకుండా నిర్వర్తిస్తా ఉన్నారు. కానీ ఇంకా మరి ఒక నోటిఫికేషన్ కూడా మరి హెల్పర్స్ సంబంధించి నోటిఫికేషన్ కూడా వేస్తామని చెప్పారు. అది కూడా ఇప్పటి వరకు వేయలేదు. మరి త్వరగా హెల్పర్స్ని కూడా నియమించాలి మేము మరి విన్నవించుకుంటా ఉన్నాం. అదేవిధంగా త్వరగా మా సమస్యలన్నిటి మీద ఒక చర్చలు అనేది జరిపి మా సమస్యలు పరిష్కరిస్తారని చెప్పేసి మరి ఒక్కసారి కోరుకుంటూ మీ సహోదరి ఆడపు వరలక్ష్మి.